Hi friends, how you all? Rangareddy జిల్లా శంషాబాద్ మండలం పాలమాకుల గురుకుల పాఠశాలలోని అక్కడున్న ఉపాధ్యాయ సిబ్బంది పిల్లల్ని కులం పేరుతో దూషిస్తున్నట్టు, మీరు ఎస్సీ ఎస్టీలు మీ దగ్గర దుర్వాసన వస్తుంది, మీరు అపరిశుభ్రంగా ఉంటారని హేళన చేస్తూ అవమానిస్తూ పాఠాలు చెప్తున్నారట. అసలు ఎంతవరకు న్యాయం ఇది? ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లల్ని ఈ విధంగా చూడడమా ఒకే దృష్టితో? అంటే ఉపాధ్యాయ వృత్తి వృత్తిలో ఉండి పిల్లలకి ఒక విజ్ఞానాన్ని బోధిస్తూ వాళ్ళని సమానత్వ దృష్టితో చూడాలా కానీ అందరినీ అక్కడ ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ పిల్లల్ని అక్కడ విద్యార్థుల్ని మీరు అపరిశుభ్రంగా ఉంటారు, మీ దగ్గర దుర్వాసన వస్తుంది, మాటకు ముందు ఇక్కడ కులం పేరుతో దూషించడం అనేది చేస్తున్నటువంటి వైఖరిని మీడియా సిబ్బందికి పిల్లలు విన్నవించుకోక తెలిసింది. కానీ లేకుంటే ఆ పిల్లలు ఎంతటి ఆ ఘోరాన్ని అనుభవిస్తున్నారు అంటే వారికి తెలిసి తెలియని వయసులో వారిని కులాన్ని అంటగట్టి వారిని అక్కడనే తుంగలో తొక్కేస్తున్నట్టు అవుతుంది. అంటే ఒక యూనిఫామ్ పెట్టి స్కూల్లో సమానత్వ దృష్టితో చూడాల్సిన ఆ పాఠశాల సిబ్బంది ఎక్కడైనా కానీ ఇప్పుడు మన ఈ పాఠశాల ఏవైతే ఉన్నాయో యూనిఫామ్ దాని గురించి పెట్టరు. ఒక పాఠశాలకు నువ్వు ఒక విద్యార్థి ఉన్నా అంటే అందరూ ఒకే విధంగా ఏ మతమైనా ఏ కులమైనా ఉండాలనే, అందరు సమానత్వ దృష్టితో ఉండాలనే ఆ యూనిఫామ్కు కోడ్ ఉంటుంది. కావున ఆ కులం అనే టాపిక్ తీయద్దు పిల్లల దగ్గర. అసలు ఇలాంటి ఉపాధ్యాయులు ఉన్నంతకాలము ఈ కులం కులకంపు ఉన్న ఉపాధ్యాయులు అందరూ పిల్లల్ని ఇంకా ఎంత మానసికంగా వేధిస్తున్నారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇలా తెలియకుండానే. అంటే ఆ ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులను కఠినంగా శిక్షించాలి, అట్రాసిటీ కేసు పెట్టాలి అసలు. అంటే పిల్లలు ఎంత ఘోరంగా మీడియాకు వేడుకున్నారంటే, నేను ఆ వీడియో చూశాను, మీరు కూడా ఈ వీడియో చూడండి, నేను పెడతాను. అంటే కులం పేరుతో ఎస్సీ ఎస్టీలు మీరు అంత దుర్వాసన వస్తుంది అని మీరు ఏదో అంటే దుర్భాషలు దూషిస్తున్నారట. రోజు రోజుకు పాఠాలు చెప్పడం కాకుండా వారికి ఇలా ఒక చులకనగా హేళనగా చేస్తూ అవమానిస్తున్నట్టు మాట్లాడడం పిల్లల హృదయాన్ని అది తుంచివేసింది. అంటే వారికి తెలిసి తెలిసిన తెలిసి తెలియని ఏజ్లో వాళ్ళ కులం మా కులం ఏంటి అనేది తెలియని ఏజ్లో కూడా వారిని అంత విధంగా దూషించడం అనేది చాలా అవమానకరం. ఆ ఉపాధ్యాయు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆ సిబ్బందిని అసలు డిస్మిస్ చేయాలా, ఆ ఉపాధ్యాయ వృత్తి నుంచే రాజీనామా చేయాలా పదవికి, ఆయన పేరు అట్రాసిటీ కేసు పెట్టాలా. ఈ విధంగా జరుగుతూనే ఇంకా ఎందరున్నారు ఇలాంటి ఉపాధ్యాయులు మతం మత్తులో ఈ కులం కంపులో ఉండి విద్యార్థులను వేధిస్తున్నటువంటి ఇలాంటి వారిని పాఠశాల సిబ్బంది కఠినంగా శిక్షించాలా, పోలీసులు వారు కూడా అట్రాసిటీ కేసు వేసి వీరి పదవి నుంచి తీసేయాలా. ఎందుకంటే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు, అందుకే దీనికి మీ ఏ దిక్కున చూడు కులం అనే పెనుభూతం నీకు దారికి అడ్డంగా నిలబడుతుందని. అంటే వారు చూడండి కులం అనే పే కులం అనేది ఇగో ఇక్కడ స్కూల్లో వాళ్ళకు తెలిసి తెలియని ఏజ్లో వారిని కులం పేరుతో దూషిస్తున్నట్టు. అంటే వారు ఏం తప్పు చేశారు? ఆ కులంలో పుట్టారు, తప్పు చేశారా? అంటే ఎస్సీ ఎస్టీలు అయితే వారు మనుషులు కాదా? అంటే ఈ కులం మతం పిచ్చి ఎందుకు బతుకుతారు? ఇంకా రోజు రోజుకు ఈ కుల వివక్షతలు వీటితోటి ఎన్ని రోజు పెరుగుతున్నా కానీ ఇంకా ఎన్ని హత్యలు ఆత్మహత్యలు ఇలాంటివి రోజు జరుగుతున్నా కానీ ఇంకా ఒక మంచి చెప్పే ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా ఈ కుల వివక్షతను పాటిస్తున్నాడంటే ఎంత దుర్మార్గంలో ఉన్నారు. అసలు ఉపాధ్యాయ వృత్తికైనా ఎలిజిబుల్ అవుతాడా?
అది ఈ కులకంపు పెట్టుకొని ఇంకా ఈ గురువు గురువు అంటే అందరికి సమానత్వంతో మంచి విజ్ఞానాన్ని బోధించే ఆ పొజిషన్లో ఉండాలి. కానీ కులం పేరుతో వివక్షత చూపి దుర్భాషలు ఆడుతూ దూషిస్తున్నట్టు పెడితే ఆ పిల్లలు మో ఆ పిల్లలు వాళ్ళు పసి హృదయాలు ఎలా కుమిలిపోతున్నాయి. ఆ మీడియాకు వాళ్ళు విన్నవించుకుంటున్నారు వారి యొక్క బాధలు. చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని ఇంకా గురుకుల పాఠశాలలోని కొంతమంది అయితే సరైన ఆహారం లేదని, ఆహారం పురుగులు వస్తున్నాయని, కూరలు నీళ్ళు ఉంటున్నాయని, అక్కడ ఆ బాస్ బాత్రూంలో కూడా అక్కడ క్లీనింగ్ ఉన్నాయి, అన్ని ఎవరు అక్కడ అపరిశుభ్రంగా ఉంటాయి. తాగినీటి కూడా ట్యాంకులు ఎవరు క్లీన్ చేయరు, అంతా అక్కడ అపరిశుభ్రంగా ఉండడం వల్ల అని కంప్లీట్ డైలీ. అయితే ఇంకా కొందరైతే ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ పట్టించుకోవడం, గర్ల్స్ హాస్టల్లోకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోకి ఎవరు వచ్చి ఎవరు ఏం చేస్తున్నారు అనేది అసలు కనీస బాధ్యత లేకుండా తయారైంది గురుకుల పాఠశాలలోని. తెలంగాణ రాష్ట్రంలోని ఈ విద్యాశాఖ ఎవరైతే ఉన్నారో కానీ దీన్ని పటిష్టంగా చూసుకోవాలి. అసలు అక్కడ ఉన్న సిబ్బంది కూడా, ఉపాధ్యాయ వృత్తి కూడా ప్రతి ఒక్కరూ ఈ గురుకుల గురుకులంలోని చదువుతున్నటువంటి విద్యార్థులు వారి ఇంటికి దూరంగా ఉండి వారు హాస్టల్లో ఉంటున్నారు కాబట్టి కనీస వారికి ఆహార వసతులు, వారి కనీస సౌకర్యాలు, చదువు వీటిపై శ్రద్ధ చూపించే విధంగా ఉండాలి. కానీ ఏదో నామాత్రంగా నెల వస్తుంది మేము సాలరీ తీసుకుంటున్నాం అంటే అక్కడ అక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దానికి వాల్యూ లేకుండా అయిపోతుంది. అక్కడ విద్యార్థులను పట్టించుకొని కనీసము మరి కనీస సౌకర్యాలు, ఆహారం కానీ విద్య కానీ మంచి చెప్తే చాలు. అసలు ఇలాంటి నీచపు ఉపాధ్యాయులు ఉన్నంత కాలం ఇలా కులం పేరుతోటి మతం కంపులో అని ఇంకా కొన్ని కొన్ని పాఠశాలలోని మతం మత్తులో మునుగుతూ భావ భగవద్గీత నేర్పడం, అంటే కొన్ని కొన్ని దేవుళ్ళ పేర్లు అవే చెప్పించడం. స్కూల్ అంటే ఒక పాఠశాల అంటే పాఠశాలలో ఉంటే వే ఇతర మతస్థులు కూడా ఉంటారు. నువ్వు ఒకే సబ్జెక్ట్ చెప్పడం వల్ల అక్కడ మతం నూరిపోసినట్టు అవుతుంది. ఇక్కడ ఏ సబ్జెక్ట్ ఉందో సైన్స్ అంటే సైన్స్ చెప్పు, సోషల్ అంటే సోషల్ చెప్పు, కానీ ఇక్కడ మతాన్ని బోధించడం వల్ల అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట చట్టపరంగా రాజ్యాంగ విరుద్ధం. ఇలా చూసుకుంటే ఇది ఏదైతే ఉందో అని ఈ ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీని దూషించడం ఇక్కడ దుర్వాసన వస్తుంది. వారిని దూషిస్తున్నట్టు అవమానించినట్టు హేళన చేశారో వారిని అట్రాసిటీ కేసు పెట్టాలా, ఆ పదవి నుంచి తొలగించాలనేదే నా వీడియో యొక్క ఉద్దేశం. ఆ చిన్నారులకు న్యాయం జరగాల. చిన్న చిన్నారి విద్యార్థులకు వారికి కులం తెలియని, కులం అంటే ఏంటో తెలియని వయసులో వారి హృదయాలను హృదయాలను వాళ్ళు తుంచి వేసినట్టు అయిపోయింది. అక్కడ అక్కడ మీడియాకు విన్నవించుకుంటే చాలా బాధ అనిపించింది. కావున ఎవరైతే ఉన్నారో ఆ పాఠశాల సిబ్బంది ఆ ఉపాధ్యాయుని పదవి నుంచి తీసేయాలా, ఆయనపై అట్రాసిటీ కేసు పెట్టాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you friends.